ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్లోనే ఇంకా కబ్బాలమ్మ దేవస్థానమే. ఇక్కడ చూడండి, ఇక్కడ గేట్ ఒకటి ఉంది కదా, ఇక్కడ మెయిన్ గేటు. ఇక్కడ కర్పూరం అంటించాము ఇప్పుడైతే నేను అను ఇద్దరము. చూడండి, కొండ కనబడుతుంది, అమ్మ దేవస్థానము కనబడుతుంది. వీడియో అయితే మీకు ఇంకోటి అక్కడ ఒక దావ చూపించి మీకు చెప్పాలి ఫ్రెండ్స్, అది స్టోరీ చెప్తాను అది అక్కడ దగ్గరికి వెళ్ళి. ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళే ముందు ఇక్కడైతే ఈ అక్క దగ్గరకు వచ్చేసి మనం పూజ సామాన్లు తీసుకున్నాము, చీర అంతా తీసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఆ పూజ సామాన్లు అంతా ఒక కవర్లో వేయిస్తారు.
వేసేస్తావా గాడికి
వద్దు, కార్కి వేద్దాము, ఆహా ఇంటికి వేద్దాము.
వేరే గాడి వేసాను.
మన గాడికి వేసామంటే మన గాడి ఒక గాడి కాదు కదా ఫ్రెండ్స్, కారు ఒకటి ఉంది. చూడండి, మన బుల్లెట్ గాడి ఇక్కడ ఉంది. తిరగా మన ఇంకో హీరో గాడి ఒకటి ఇంటి దగ్గరే ఉంది. అన్ని గాడీలకి కావాలి. ఇక్కడ పూలారం అయితే ఒకటే తీసుకున్నాము, అందుకే ఇంటికి వేసేస్తాం అన్నమాట. మీకు చూడండి ఫ్రెండ్స్, కబ్బాలమ్మ కొండపైకి వెళ్ళడానికి అక్కడ మీకు ఒక ఇప్పుడు నా వేలు చెరిగిగా ఒక దావ కనబడుస్తుంది కదా, అది దావ అంటే దావ కాదు, అందరూ అక్కడ ఎక్కి ఎక్కి ఆ రాయి పైన అట్లా మార్క్ పడిండేది అంతే ఫ్రెండ్స్. అక్కడ పైకి వెళ్ళడానికి దావ అయితే లేదు. ఒక చిన్నోడైతే వాళ్ళ తల్లిదండ్రులు మొక్కుకున్నారు, యాక్సిడెంట్ అయిపోయేసి ఆ పిల్లోడు చనిపోతారు అనేసి కన్ఫామ్ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళి పైన వెళ్ళేసి మొక్కున్నారంట, మా కొడుకుగానే బతికితే లేచి నడిస్తే ప్రతిరోజు కొండపైకి మీ నీ దర్శనానికి పంపిస్తాము అనేసి. ఆ పిల్లోడు నిజంగానే నా కళ్ళ ముందరనే స్పైడర్ మ్యాన్ తర ఎక్కాడండి. మేము ఆ దారిలో నడుచుకుంటూ వెళ్తే ఆ అబ్బాయి వచ్చేసి ఇక్కడ ఈ సరిగా స్ట్రైట్గా పైకి ఎక్కాడండి. ఆ రోజు నేనే షాక్ అయిపోయాను, కబ్బాలమ్మకి అంత శక్తి ఉందా అనేసి నేనే ఆశ్చర్యపోయాను ఫ్రెండ్స్, ప్రామిస్గా. ఆ పిల్లోడిని అయితే నేను రెండు మూడు తడవలు చూశాను. ఆ అబ్బాయిని అయితే రెండు మూడు తడవలు నేనే డైరెక్ట్గా చూశాను ఫ్రెండ్స్. మంచి స్పైడర్ మ్యాన్ లెక్క ఎక్కుతాడు. అక్కడ ఎక్కడానికి మనకైతే ఒళ్ళు అదురు పుట్టిడుస్తుంది, అంత భయం అవుతుంది. ఆ అబ్బాయి ఎక్కడం చూస్తే అమ్మ నిజంగా ఆ పిల్లాడిని ఆశీర్వదించారు అనిపిస్తుంది ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much friends.